దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన యొక్క గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినాన్ని దేవుడు మనకు అనుగ్రహించి దేవుని మాటలు ధ్యానము చేసే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చినందుకు దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో ప్రతిదినము ప్రతిదినము దేవుని వాక్యము వింటూ, వాక్యమును ప్రేమిస్తూ ఈ దీన సేవకుని కొరకై ప్రార్థిస్తున్న ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ నా నిండు వందనములు తెలియచేయిచూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, దినదినము ఒక ఉపదేశము, ఎన్నో మాటలు. ఏమండి, ఈ టీవీ పరిచర్యలో కేవలం కేవలం ఈ 6-7 సంవత్సరాల్లోనే 2000 పైబడిన ప్రసంగాలు, ఉపదేశాలు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ప్రతిరోజు ఒక నూతన విషయం, అది మామూలు విషయము కాదు ప్రియులారా. ప్రతిరోజు ఒక నూతన సంగతి ఆత్మీయ క్షేమము నిమిత్తమై నిజంగా బైబిల్ కళాశాలలో కూడా దొరకని మాటలు మీకు అందించడానికి ప్రభువు ఈ దీన సేవకుని వాడుకుంటూ ఉన్నాడు. నా గొప్పతనం కాదండి, నా గొప్పతనం కాదు, నేను జ్ఞానిని కాదు, నేను ఒక సామాన్యమైన సువార్త పని చేస్తున్న సేవకుడను, దేవుని సేవకుడను. ఆయన చెప్పిన మాటలు చెబుతూ ఉన్నాను. అందులో నేను బలపరచబడుతున్నాను, మిమ్మల్ని బలపరచడానికి ప్రభు సహాయం చేస్తూ ఉన్నాడు. దైవ జనాంగమా, ఈరోజు మనం ధ్యానం చేయబోతున్న అంశభాగము ఏమిటి అనగా, ఉపదేశము యొక్క ప్రయోజనము ఏమిటి? ఉపదేశము యొక్క ప్రయోజనము ఏమిటి అంటే, ప్రతిరోజు ఆయన చెబుతాడబ్బా మంచి ప్రసంగికుడే, ఆయనకేమో మేలు, మనకేం మేలు అనేవాళ్ళు ఉన్నారు. అయ్యా మీరు మంచి ప్రసంగాలు చేస్తారండి, మీకు ఎంత ఇస్తారు టీవీలో వాక్యం చెప్తే అని నన్ను చాలామంది అడిగారు. బాబు టీవీలో వాక్యం చెప్పడానికి మేం డబ్బులు కట్టాలంటే భలేవాడు అన్న మీరు చెబితే మీకే ఇస్తారులే, వాళ్ళకి మీరు కట్టడం ఏంటి అని అన్నారు. నేను అన్నాను, ఎందుకు బాబు పనులు చేసుకుంటావు, ఎందుకు ఉద్యోగాలు చేసుకుంటావు, నువ్వు రోజు టీవీలో వాక్యం చెప్పు, వాళ్ళు నీకు డబ్బులు ఇస్తారు కదా అని అంటే అది ఎలాగవుతుంది అనేవాళ్ళు. గుర్తుపెట్టుకోండి, ఈ ఉపదేశాలు చెబుతున్నందుకు మాకెవరో డబ్బులు ఇవ్వరండి. నేను ఒక స్వచ్ఛందమైన సేవకుడనుగా ఏ దేశము నుంచో ఏ విదేశము నుంచో ఎవరో డబ్బు ఇచ్చి చెప్పు అంటే చెప్పట్లేదు, ఎవరినో బలవంత మత మార్పిడుల కొరకు చెప్పట్లేదు. ఈ ఉపదేశం వలన నేను పొందుతున్న మేలులు వినువారు కూడా పొందాలన్న తపన చేత దేవుడు పెట్టిన ఈ భారభరితమైన భారాన్ని నేను నిర్వర్తిస్తున్నాను అంతే. అందుకే ఈరోజు ఉపదేశము వలన ఏమేమి మేలులు ఉన్నాయో చాలా ఉన్నాయి. కొన్నింటిని మనం చూద్దామా? ఉపదేశం వలన ఉన్న మేలు మూలవాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 48వ అధ్యాయము ఉపదేశము మూలవాక్యం 17వ వచనములో చాలా చక్కటి మాట. 48వ అధ్యాయం 17వ వచనం, నీ విమోచకుడును
నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు
నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును.
నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును.
చాలు. అక్కడ అన్నాడు దేవుడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నేను నీకు ఉపదేశము చేసేదను అన్నాడు. ఇప్పుడు మన ప్రశ్న ఏంటంటే, ఉపదేశం వలన ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం మీకు చెప్పమంటారండి? ఉపదేశం వలన ఏం ప్రయోజనం అంటే చాలా పర్యాయములు, చాలా పర్యాయములు ఉపదేశం ఒక టీవీలోనే కాదండి, సంఘములో, సభలల్లో నిలవబడి దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు శరీరము చాలా బలహీనమవుతుందండి.
ఒక గొప్ప దైవజనుడు, ఒక గొప్ప విద్యావంతుడు, ఒక గొప్ప వైద్యుడు చెప్పిన మాట ఏంటంటే, ఒక మనిషి దైవావేశము వలన ఒక గంట ఆత్మ ప్రేరణను బట్టి బహుబలముగా దేవుని సందేశము ఇస్తే, ఒక గంట గంభీరమైన స్వరముతో దేవుని వాక్యము చెబితేనట, ఒక పని చేసే వ్యక్తి రోజుకు 8 గంటలు పని చేస్తే ఎంత శక్తిని కోల్పోతాడో, ఒక గంట దైవావేశం వలన ప్రసంగించిన ప్రసంగం వలన 8 గంటలు పనిచేసిన శక్తిని కోల్పోతాడట. అంటే మీరు చెప్పండి, ప్రతిరోజు ఒక అర్ధ గంట వాక్యం చెప్పడానికి ఒక 4 గంటల పని చేసిన శక్తిని నేను కోల్పోతున్నట్లే కదా. కొంతమంది నాకు తెలిసిన ఆత్మీయులు ఆయా ప్రదేశాల్లో ఉన్నారు. మన వాక్యాన్ని హోమ్ థియేటర్లో పెట్టుకొని వింటారు. హోమ్ థియేటర్లో పెట్టుకున్నప్పుడు నేను అరిసి గద్దించి చెప్పే మాటలండి వారి హృదయాల్లోనికి చొచ్చుకొని వెళ్ళిపోతాయి ప్రియులారా, చొచ్చుకొని వెళ్ళిపోతాయి గంభీరమైన స్వరముతో. అప్పుడప్పుడు నా భార్య నాతో మాట్లాడుతుంటుంది, అంతగా అరవద్దండి, గుండెలు ఎదలు పగిలేంతగా అరుస్తారు మీరు అని చెబితే నేను అంటాను, అరవడం ఏమన్నా నాకు సరదానా? అరవడం ఏమన్నా నాకు సరదానా? కాదు, నాకు సరదా కాదు. కానీ ఆడ నిలబడ్డప్పుడు దేవుని ఆత్మ నన్ను అలాగ ఉద్రేకానికి లోను చేసినప్పుడు నేను అలాగ మాట్లాడవలసి వస్తుందే తప్ప, అలాగ మాట్లాడడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయని నాకు కూడా తెలుసు అంటాను నేను. కాబట్టి దైవ జనాంగమా, ఉపదేశం వలన ఏ మేలున్నాయో చూద్దామా? మొదటి విషయానికి వెళ్దాం. సామెతల గ్రంథము 1వ అధ్యాయము 33వ వచనం. ఉపదేశం వల్ల ప్రయోజనం.
నా ఉపదేశమును అంగీకరించువాడు
నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక.
సురక్షితముగా నివసించును. వాడు కీడు వచ్చునన్న లేక నెమ్మదిగా నుండును.
ఆమేన్ అనాలి కదండి. మొదటిదండి, ఉపదేశము వలన ప్రయోజనం ఏమిటి అంటే, ఉపదేశము వలన నెమ్మది కలుగుతుంది. నెమ్మది కలుగుతుంది. నిజం ప్రియులారా, చాలాసార్లు నేను ఉపదేశం చెప్పినప్పుడు చెప్పిన నాకు నెమ్మది కలిగింది, విన్న వాళ్ళు ఎందరికో నెమ్మది కలిగింది. మీరు తర్వాత ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయము మొదటి వచనాన్ని తర్వాత చదువుకోనండి. అక్కడ జ్ఞాని అయిన సొలొమోను అన్నాడు, ఈ లోకంలోనట ఆదరించు దిక్కులేక తల్లడిల్లుతూ ఉన్నవారు చాలా మంది ఉన్నారట. ప్రభునందు ప్రియులారా, ఈ లోకంలో చాలా మంది ఆదరించు దిక్కులేక, ఈ సందేశాలు ఎందరికో నెమ్మదినిస్తూ ఉన్నాయి, నమ్మండి. ఎందరో చెప్పిన మాట, అన్నా ఈ సందేశం వలన చచ్చిపోవలసిన మేము బ్రతికాం, విడిపోవలసిన మా కుటుంబాలు కట్టబడ్డాయి, చెడిపోయిన మా పిల్లలు బాగుపడ్డారు, దారి తప్పుతున్న మా సంఘాన్ని దారిలో పెట్టుకోగలిగాం, విశ్వాసులను ఎలాగ హెచ్చరించాలో సేవకులుగా మేము నేర్చుకున్నాం. నిజమండి, ఒక దైవజనుడు, 70 సంవత్సరాలు పైబడిన దైవజనుడు నాకు ఫోన్ చేసి అంటున్నాడు, నాయనా రూబేను, నీ మాటలు నాకున్న చిన్న సంఘంలో ప్రకటిస్తూ ఉంటే ఎంత నెమ్మది పొందుతున్నారో తెలుసా నా విశ్వాసులు. ప్రతిరోజు నీ వాక్యం వింటాను నాయనా, ఆ మాటలు మా సంఘంలో ప్రకటిస్తూ ఉన్నాను. నెమ్మది, నెమ్మది. అందుకే ఎక్కడ రాయబడింది, వారు కీడు వచ్చునన్న భయము లేక సురక్షితముగాను నెమ్మదిగాను ఉందురు అన్నాడు. దేవునిందు ప్రియులారా, ఉపదేశం వల్ల ఏం ప్రయోజనం అంటారా? నెమ్మది కలుగుతుంది. ఎందరో మాతో మాట్లాడుతున్నప్పుడు అన్న చచ్చిపోదాం అనుకున్నాం సమస్యల చేత. దేవుని వాక్యము మాకు నెమ్మది ఇస్తుంది, ఆదరిస్తుంది. ఈ రోజున్న పరిస్థితులు ఎప్పుడు ఉండవులే అని ఒక ధైర్యాన్నిచ్చి మరింతగా మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు నడిపిస్తూ ఉంది. మీ వాక్యాలు మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాయి అని చెబుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉపదేశం వలన నెమ్మది. రెండవది, ఉపదేశం వలన ఏముందో చూద్దామా? అక్కడే సామెతల గ్రంథం 4వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా.
ఉపదేశమును విడిచిపెట్టక
ఉపదేశమును విడిచిపెట్టక
దాన్ని గట్టిగా పట్టుకొనుము.
దాని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనుక దాని పొందియుండుము.
అది నీకు జీవము గనుక దాని పొంది ఉండుము.
చాలు. రెండవది, ఉపదేశము ఎందుకో తెలుసా? నెమ్మదినిస్తుంది. రెండవది, ఉపదేశము వలన జీవము కలుగుతుంది, జీవము కలుగుతుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉన్న జీవము శాశ్వత జీవము కాదు. నేను ఈ వాక్యమైన నీవు ఒక పరిమితి కలిగిన జీవాన్ని, అది 70 ఏండ్లు, 80 ఏండ్లు, 100 ఏండ్లు ఎంతైనా కావచ్చు, ఒక పరిమితి ఉంది జీవానికి. కానీ ఈ ఉపదేశం వలన నీ మనస్సు మార్చుకొని పాప క్షమాపణ నిమిత్తమై తండ్రి కుమార పరిశుద్ధాత్మ వలన బాప్తిస్మమును పొంది ఆయన శరీర రక్తములను పానీయము చేస్తూ ఆ ఉపదేశానుసారంగా నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు ఇక్కడ నీ జీవము ఆగిపోయింది అని అందరూ అనుకున్నా నిత్య జీవాన్ని పొందుకునేటటువంటి చోటుకు వెళ్తావు. నిత్య జీవాన్ని పొందుకునే చోటుకు వెళ్తావు.
అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, ఉపదేశము జీవము ఇస్తుంది ప్రియులారా, నిత్య జీవం ఇస్తుంది అంటాను నేను. ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉన్నప్పుడు వాన వచ్చినా వరదలు వచ్చినా ఆ ఇల్లు పడదు అన్నట్లుగా ఎన్నో సమస్యలు వచ్చినా నువ్వు పడిపోవు. కారణం ఏంటంటే పడిపోకుండా నిన్ను నిలబెట్టేది ఆయన మాటలనే ఉపదేశమే. ఆ పడిపోకుండా నిన్ను నిలబెట్టిన ఆ ఉపదేశాలు నిన్ను నిత్య జీవానికి తీసుకుని వెళ్తాయి, నిత్య జీవానికి తీసుకుని వెళ్తాయి. అవును ప్రియులారా, సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు యేసు ప్రభుల వారు యోహాను సువార్త 4వ అధ్యాయంలో యాకోబు బావి దగ్గర ఉన్నాడు. ఆ స్త్రీ వచ్చి నీళ్లు చేదుకుంటున్నప్పుడు, అమ్మా కొంచెం నీళ్ళు, దాహమైతుంది అన్నాడు. అదేంటయ్యా, మీ వస్త్రధారణ చూస్తే మీరు యూదులు, మేము సమరయులము, మీకు మాకు సహవాసాలు లేవు, అలాంటిది మీరేంటి మమ్మల్ని నీళ్ళు అడుగుతున్నారు? యేసుప్రభు అన్నాడు, నేను నీళ్ళు అడుగుతున్నవాడు ఎవరో తెలుసమ్మా? నువ్విచ్చే నీళ్లు తాగితే మరలా ఒక గంట నడిస్తే దాహం అవుతుంది, నేనిచ్చే నీళ్లు తాగితే ఎప్పుడు దాహం ఇవ్వదు, దాహం ఇవ్వదు. అయ్యా రోజు ఆ నీళ్ళకి ఇక్కడికి రా, ఈ నీళ్ళకి ఇక్కడికి రాకోకుండా ఆ నీళ్లు నాకు ఇవ్వు. ఆ నీళ్లు కావాలంటే నీ భర్తను తీసుకురాపో. నాకు భర్త లేడయ్యా. నిజం మాట్లాడావమ్మా, ఇప్పటిదాకా నీకు 5 మంది భర్తలున్నారు, ఇప్పుడు ఉన్నోడు కూడా నీ వాడు కాదు. ఆ నీళ్లు నిత్య జీవము కొరకై ఊరడి బుగ్గ బుగ్గ. దేవుని ప్రియబిడ్డలారా, దేవుని ఉపదేశము వలన నెమ్మది, జీవము. మూడోది చెప్పమంటారా? కీర్తనల గ్రంథము 19వ కీర్తన 8వ వచనం.
యెహోవా ఉపదేశములు
యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును.
నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును.
బా, ఉపదేశము హృదయాన్ని సంతోషపరుస్తుందండి. మా దగ్గరకు వచ్చినప్పుడు కొంతమందిని ఉపదేశము సంతోషపరుస్తుంది, కొంతమందిలో తప్పిదాలు ఉన్నప్పుడు బాధపరుస్తుంది. అయితే వాళ్ళు సరి చేసుకున్నారనుకోండి, వాళ్ళకు నిత్య సంతోషం కలుగుతుంది, నిరంతరం ఉండే సంతోషం. అందుకే అక్కడ అన్నాడు కీర్తనాకారుడు, యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. దేవుని బిడ్డలారా, దేవుని ఉపదేశాలు హృదయానికి సంతోషాన్ని ఇస్తాయి.
సినిమా 2.5 గంట చూస్తే సినిమా థియేటర్లో కూర్చున్నంతసేపు సంతోషమే, థియేటర్ నుంచి బయటకు వస్తే బాధ స్టార్ట్ అవుతుందన్నారు నాతో చాలామంది. కొంతమంది మద్యం తాగితే సంతోషమన్నా, ఆ మద్యం తాగిన తర్వాత మత్తులో ఉన్నంతసేపు ఏమి గుర్తు రావంట తాగిన వాళ్ళు చెప్పారు. ఆ మద్యపు మత్తు దిగిన తర్వాత మళ్ళా బాధలన్నీ గుర్తుకొస్తాయి. కానీ ఒక మాట చెప్పమంటారా? ప్రతిరోజు వినే ఈ ఉపదేశాలు రోజంతా సంతోషముతో నడిపిస్తూ, మరుసటి దినానికి మరలా ఎదురు చూసి మరొక ఉపదేశం హృదయాన్ని మరింత సంతోషపరుస్తూ ఎప్పటికి ఎప్పటికి అప్పుడు నూతనోత్సాహముతో నడిపిస్తున్నాయి మన ఉపదేశాలు. అవును ప్రియులారా, ఇవి మాయమాటలు కాదు. ఈరోజు ఎలాగ తయారైపోయింది సమాజం అంటే ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదం. ఏం చేసినా ఆశీర్వాదమే. ఏం చేసినా ఆశీర్వాదం ఎట్లొస్తుంది నీ తలకాయ? ఏం చేసినా ఆశీర్వాదమా? నువ్వు ఒక ఆఫీస్లో పని చేస్తున్నావు, లేదా ఇంట్లో పని చేస్తున్నావు, ఒక వంట పని చేసుకుంటున్నావు అనుకో తల్లి, నువ్వు ఒక పప్పు చేస్తున్నావు. పప్పు చేసేటప్పుడు ఏం చేస్తావు? ఎంత క్రమం, నీళ్లు, బ్యాళ్ళు కదండి. తర్వాత దానికి తగినటువంటి మిరపకాయ, తర్వాత ఒక ఇది కావలసినటువంటి ఒక టమోటా పండు, దాన్ని చక్కగా ఉడికించిన తర్వాత కొంచెం వేయాల్సినటువంటి తర్వాతలు, నూనె, ఇవన్నీ ఒక క్రమంగా వేస్తే రుచికరమైన ఉప్పు వస్తుంది. ఆహా, అలా కాదు, నేను ముందే తర్వాత విందలేస్తాను, ముందే నూనె వేస్తాను, ముందే అన్నీ వేసేసి అన్నీ ఉడికించి రాముతానని చెప్పి రాము, భలే తీయగా రుచిగా ఉంటుంది కదండి. ఏది చేసినా ఆశీర్వాదం రాదు. ఉపదేశ క్రమం ఉండాలి ప్రియులారా, క్రమం ఉండాలి. ఈరోజు ఫ్యాషన్ అయిపోయింది మభ్య పెట్టడం. దేవుని బిడ్డలు మనం ఏం చేసినా పర్లేదండి. ఏం చేసినా ఎలాగ పర్లేదు? మీ పిల్లలు ఏం చేసినా పర్లేదా? లాగి లెంపకాయ కొట్టరు మీరు. మరి మనం ఏం చేసినా ఆశీర్వాదాలు వస్తాయా? నో. ఉపదేశ క్రమం ఉండాలి, అప్పుడు సంతోషం. నువ్వన్నీ క్రమంగా వేసినప్పుడే ఆ ఆహారము రుచి వస్తుంది, తినే నీ మనసుకు సంతోషం కలుగుతుంది. అలాగే దేవుని ఉపదేశాలు ఒక క్రమమైనవిగా గద్దించాల్సిన సమయంలో గద్దిస్తూ, హెచ్చరించాల్సిన సమయంలో హెచ్చరిస్తూ, ప్రోత్సహించాల్సిన సమయంలో ప్రోత్సహిస్తూ, ఇలాగ నడిపిస్తూ ఉన్నప్పుడు నీకు సంతోషము కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. ఇంకా ఉపదేశం ఏం కలుగుతుందో చూద్దామా? నాలుగో విషయాన్ని చూద్దామండి. 119వ కీర్తన 100వ వచనాన్ని చూస్తున్నాం. 100వ వచనాన్ని చూస్తూ ఉన్నాం. ఉపదేశం వలన ఏ మేలు ఉందో చూద్దాం.
నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను.
నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను.
కావున వృద్ధుల కంటే
కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు.
నాకు విశేష జ్ఞానము కలదు.
దేవునిందు ప్రియులారా, ఏమన్నాడండి అక్కడ? నీ ఉపదేశములను నేను అంగీకరిస్తున్నాను, లక్ష్య పెడుతున్నాను. కావున ఆ ఉపదేశము వలన నాకు విశేషమైన జ్ఞానము కలదు. దేవుని బిడ్డలారా, ఉపదేశం వలన మొదటిది నెమ్మది, ఉపదేశం వలన రెండవది జీవము, ఉపదేశం వలన మూడవది సంతోషము, ఉపదేశము వలన జ్ఞానము. నేను ఒక్క మాట చెప్తానండి, నేను ఎంత చదువుకున్నాననేది ఇక్కడ ప్రాముఖ్యం కాదు, కానీ నేను చాలా విద్యా విహీనుడను అని మాత్రం చెప్పగలను. నా చదువు బైబిలు చదివే జ్ఞానమే అని కూడా ఒప్పుకుంటాను. నేను పెద్ద చదవరిని కాదు, నేను పెద్ద చదవరిని కాదు. ఎందుకంటే నా పరిస్థితులు, నా కుటుంబం, నేను ఆ దినాల్లో ఎదుర్కొన్న పరిస్థితులు, లేదా నడిచిన కొన్ని స్నేహాలు, నేను విద్యలో ముందుకు వెళ్ళలేదు. ఇప్పుడు ఇంత అని నేను చెప్పట్లేదు, కానీ నా జ్ఞానము చదువుకు తగినటువంటిదైతే చాలా స్వల్పమైనది. మరలా చెప్తున్నాను, చాలా స్వల్పమైనది. అయితే దేవుని ఉపదేశాలు, దేవుని వాక్యాన్ని నేను ధ్యానం చేస్తూ, నా జీవితం అంతా దేవుని వాక్యాన్ని పఠిస్తూ ఉపదేశాలను సిద్ధపరచుకుంటూ ఉన్నప్పుడండి, మీరు నమ్మండి, ఈ అజ్ఞానిని జ్ఞానంగా నిలబెడుతున్నది ఉపదేశాలే. ఇంకా మీకు సందర్భం వచ్చింది కాబట్టి అతిశయం కాకుండా చెప్తాను, అతిశయం కాదు, నేను గొప్పోణ్ణి అనడానికి మరలా చెప్తున్నాను కాదు. నేను ఒక సామాన్యమైన వ్యవసాయ కూలీలు, రైతులు కాదు, కూలీలకు పుట్టినటువంటి బిడ్డను, చిన్నవాణ్ణి, మా కుటుంబంలో ఆరో సంతానం. నా తల్లిదండ్రులు పనులు చేసుకునేవాళ్ళు. అయితే నేను కూడా పని చేసుకుంటూ చదువుకుంటూ కొంతకాలం తర్వాత జీవనయాగము నిమిత్తమై చాలా పనులు చేశాను. మా అమ్మ మా అన్నోళ్ళతో పాటు నాకు పని చేయడం రాకపోయినా ఏదో వాళ్ళ వెంటబడితే వెళ్తే వాళ్ళు కొంత చేసి నేను కొంత చేసి ఆ వచ్చే కూలితో జీవనాన్ని కొనసాగించిన రోజులు. నేను ఒంటరిగా హైదరాబాదులో ఒక ప్రైవేట్ కంపెనీలో ఒక పని చేసినప్పుడు, తర్వాత పులివెందుల ప్రాంతానికి వచ్చి కొన్ని పనులు చేసుకున్నాను. ఏమి సిగ్గుపడలేదండి. దొంగతనమో వ్యభిచారమో తప్పుడు పనులు చేస్తే సిగ్గుపడాలి, కానీ కష్టపడ్డం తప్పు కాదని నమ్మిన వ్యక్తిని నేను, అలాగ పని చేసుకునే వ్యక్తిని. అలాంటి సమయంలోనే ప్రభు పిలుపును బట్టి సేవలోకి వచ్చిన తర్వాత దేవుని వాక్యాన్ని బాగా చదివాను.
చదువుతూ ఉంటాను ఇప్పుడు కూడా. ఉపదేశాలను సిద్ధపరచుకునేవని. ఈ ఉపదేశ జ్ఞానం నన్ను ఎక్కడ తీసుకెళ్ళిందో తెలుసా? ఎక్కడ తీసుకెళ్ళిందంటే, నేను సేవలోకి వచ్చిన ఒక 7-8 సంవత్సరాలకే, 2008 ఆ ప్రాంతపు మాట చెప్తున్నాను నేను. పరిపూర్ణమైన సేవలోనికి 2000 సంవత్సరంలో వచ్చాను. 2007-8 ఆ ప్రాంతములో ఉభయ రాష్ట్రాలు, అప్పుడు రాష్ట్రం విడిపోలా, మన రాష్ట్రం విడిపోలా, ఆంధ్రప్రదేశ్గానే ఉన్నింది, తెలంగాణ ఆంధ్ర అని లేదు. అలాంటి పరిస్థితులలో ఈ ఉపదేశము నాకు ఇచ్చిన జ్ఞానం ఎంత అంటే, ముఖ్యమంత్రి గారండి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి కుటుంబంలో వారి కుమార్తె ద్వారా ఒక అనాథాశ్రమంలో ఒక పాస్టర్గా అపాయింట్ చేశారు నన్ను. అంటే నేను పని చేసుకోవడానికి వెళ్ళి అడిగాను, అమ్మ నా భార్య డిగ్రీ దాకా చదివింది, నేను చదువుకున్నాను, దయచేసి ఏదైనా పని ఇప్పించండి, మేము సేవ చేస్తున్నాం, ఒట్టి సేవ చేసుకుంటున్నప్పుడు జీవనాన్ని కొనసాగించుకోలేకపోతున్నాం, పగలు పని చేస్తాం, సాయంత్రం పరిచర్యకి వెళ్తామని అడగడానికి వెళ్తే ఆమె మీరేం చేస్తారు అని అడిగింది. నేను ఒక చిన్న సేవకునమ్మా అని చెప్పాను. అలాగా ఈ అనాథాశ్రమం ఇప్పుడే ప్రారంభించాం, ఇంటర్వ్యూస్ జరిగాయి. ఈరోజు ఒక 13 మంది పిల్లలను తీసుకున్నాం. వాళ్ళంతా అన్యుల పిల్లలే, చిన్న పిల్లలు. వాళ్ళను నన్ను కూర్చోబెట్టి ఒక 15 నిమిషాలు ఒక పాట పాడి ఒక 10 నిమిషాలు వాక్యం చెప్పు, ఆ తర్వాత నీ ఉద్యోగం గురించి ఆలోచిద్దామంటే మంచిదిలే అని దానికి ఒక రోజంతా ప్రాక్టీస్ చేయలే, ప్రిపరేషన్ అవ్వాలా, పదండమ్మని చర్చిలోకి వెళ్ళిపోయాం. ఆమె కట్టించిన చర్చిలో ఒక కుర్చీ వేసి కూర్చోబెట్టారు. నా ఎదురుగా కింద కూర్చుంది ఆమె కుటుంబం వాళ్ళు. కూర్చున్నప్పుడు 15 నిమిషాల్లో ఒక 10 నిమిషాల వాక్యము, ఒక చిన్న పాట, ఒక చివరి ప్రార్థన, 15 నిమిషాల్లో కూడిక అయిపోయింది. ఆ మందిరంలో నుంచి బయటికి రాగానే ఆమె అనింది, ఏమండి పాస్టర్ గారండి, మా దగ్గర మీరు చేసే పనులు ఏమీ లేవు. ఈ 13 మంది పిల్లలతో పాటు ఇంకా చాలా మంది పిల్లలు, అనాథ పిల్లలు నేను తీసుకుంటాను. తల్లిదండ్రులు లేని వారిని, తల్లి లేని వారిని, తండ్రి లేని పిల్లలు నేను తీసుకుంటాను. ఇంకా ఒక 100 మంది దాకా తీసుకోవాలనుకుంటున్నాను నేను. ఈ పిల్లలకు ప్రొద్దున సాయంత్రం వాక్యం చెప్పి ఈ అన్యుల పిల్లల హృదయాల్లో దేవుని వాక్యము నింపు, నేను నీకు ఒక 7,000 ఇస్తానని 2007 సంవత్సరంలో ఆమె అంటే, అలాగ దేవుని వాక్యం చెబుతూ ఆ పిల్లలను ఒక 60 మంది 65 మంది పిల్లలకు ప్రతి ప్రొద్దున సాయంత్రం ఒక గంట ప్రార్థనలో దేవుని వాక్యం చెబుతూ ఆ పిల్లలను బలపరుస్తున్నప్పుడు అప్పుడప్పుడు ఆ కుటుంబం వాళ్ళు వచ్చి కూర్చొని వాక్యం వింటూ వెళ్తూ వింటూ వింటూ వెళ్తూ ముఖ్యమంత్రి గారి తండ్రి అయినటువంటి రాజారెడ్డి గారు చనిపోయిన ఒక ఆదరణ కూడికలో మీరే వాక్యం చెప్పండి పాస్టర్ గారు అనింది.
యవ్వనస్తుడను, ఒళ్ళంతా గగురుపొడి చేస్తుంది. దేవుని వాక్యం చెప్పాను. ముఖ్యమంత్రి గారిని దేవుని సన్నిధానంలో అందరు లేచి నిలబడదాం ప్రార్థన చేస్తామంటే మంత్రులే ఆయన మాట విని రాష్ట్రమే గడగడ వణికేది. లేచి రెండు చేతులు కట్టి ప్రార్థనలో ఏకీభవించాడు. అలాగ ఒకసారి కాదు, 3 సార్లు ఆయనకు వాక్యం చెప్పాను. ఇంకా ఆయన పిల్లలకు, కుటుంబానికి ఎన్ని పర్యాయంలో చెప్పాను. ఇది నా జ్ఞానం కాదు, చెప్పాను కదండి. కూలి పనులు చేసుకునే వాళ్ళకు పుట్టిన ఒక పేదవాన్ని, విద్య సరిగా లేని వాణ్ణి, మరి జ్ఞానం ఎలాగొచ్చిందంటారు వాళ్ళకి చెప్పి ఒప్పించడానికి? ఉపదేశము వలన. అవును ప్రియులారా, ఉపదేశం వలన కలిగిన జ్ఞానం అది. నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఈ బైబిల్ గ్రంథం వెర్రి వారిని జ్ఞానవంతులుగా చేస్తుంది. లోకములో జ్ఞానవంతులం అనుకునే వాళ్ళను ఈ గ్రంథం వెర్రి వాళ్ళగా నిలబడుతుంది. ఎందరినో ప్రియులారా, ఈ సేవా జీవితంలో డిఎస్పీలు, ఎస్పీలు, నిజమండి, అలాంటి గొప్ప గొప్ప విద్యావంతులు. ఒక డిఎస్పీ ర్యాంకుకు రావడం అంటే మామూలా? ఒక ఎస్పీ స్థాయికి రావడం అంటే మామూలు విషయమా? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి గారికి వాక్యం చెప్పేటప్పుడు ముఖ్యమంత్రి గారితో పాటు ఎంతమంది కలెక్టర్లు కూర్చున్నారు, ఎంతమంది మంత్రులు కూర్చున్నారు, ఎంతమంది గొప్ప గొప్ప నాయకులు కూర్చున్నారు, వారందరూ యేసు నామాన్ని ఒప్పుకునేటట్టుగా చేసినది ఈ ఉపదేశమే. ఈ ఉపదేశము జ్ఞానం ఇస్తుంది. తప్పకుండా ఈ ఉపదేశాలు నీకు నెమ్మదిని, జీవమును, సంతోషమును, జ్ఞానమును, వివేకమును ఇస్తాయి. ఉపదేశం వలన ఇన్ని ప్రయోజనాలున్నాయి, ఇంకా ప్రయోజనాలున్నాయి. రాబోయే దినాల్లో చెప్తాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమస్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. ప్రతిరోజు వినే ప్రసంగాలేలే, ఇలాంటి ప్రసంగాలు ఎంతమంది యూట్యూబ్లో చేయడం లేదు, టీవీలో చేయడం లేదు అని అనుకుని చూసి చూడనట్టుగా ఉన్న సమాజానికి ఉపదేశం వల్ల ఉన్న ప్రయోజనాలేంటో మా ప్రియులతో, ఈ దీన సేవకునితో కొన్ని విషయాలు మీరు మాట్లాడుతున్నప్పుడు ఇవి వాస్తవాలు అని విశ్వసించడానికి మీరు సహాయము చేసినందుకు స్తోత్రాలు నాయనా. దినదినము నీ ఉపదేశాలు వింటున్న బిడ్డలకు మీరు నెమ్మదిని, నిత్య జీవమును, హృదయ సంతోషమును, జ్ఞానమును, వివేకమును ఇచ్చి శ్రేష్టమైన మీ మార్గములో నడిపించండి తండ్రి. ఈ ఉపదేశాలు మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్న బిడ్డలు పరిపూర్ణమైనటువంటి నెమ్మదిని పొందడానికి సహాయం చేయండి. అనారోగ్యముగా ఉన్న వారిని స్వస్థపరచండి. ఈ ఉపదేశాలు వారికి గౌరవాన్ని తెచ్చేవిగా ఉండునట్లు సహాయము చేయండి. తండ్రి, ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ, ఘనత, ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని మా ప్రియులను నన్ను మీ రాకడ వరకు ఉపదేశాలలో పరిపూర్ణమైన జ్ఞానముతో నడిపిస్తూ రమ్మని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.